మాగుంట లేఔట్లోని వైఎస్ఆర్సిపి జిల్లా పార్టీ కార్యాలయంలోపార్టీ నెల్లూరు రూరల్ ఇంచార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇందులో ముఖ్యమైన అంశాలు, ఇచ్చిన హామీలను పక్కనబెట్టి బడ్జెట్ ప్రవేశపెట్టారు. సూపర్ 6 అంశాలకి తగిన ప్రాధాన్యత ఇచ్చారో లేదో వాళ్లే ఆలోచించుకోవాలి. నిరుద్యోగ భృతి, 18 సంవత్సరాలు పైబడిన మహిళలకు 15,000, తల్లికి వందనం, ఉచిత బస్సు ఈ అంశాలతోనే ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
20 లక్షల ఉద్యోగాలు కావచ్చు. ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగులకి ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కావచ్చు. ఆడపిల్లలందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి 1,500 రూపాయలు కావచ్చు. తల్లికి వందనం కావచ్చు, ఉచిత బస్సు కార్యక్రమం కావచ్చు. వారి ఎన్నికల ప్రణాళిక మొత్తం నడిచింది ఈ 6-7 అంశాలపైన. మరి ఈరోజు తీరా బడ్జెట్లో వారు జరిపినటువంటి కేటాయింపులు ఎంతో ఘనంగా పంచాయతీరాజ్కి 16,000 కోట్ల పైబడి ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్కి వేల కోట్ల సంఖ్యలోనే పెద్దలు ఈరోజు మేము అలాట్మెంట్ ఇచ్చామని చెప్పినటువంటి పరిస్థితిలో అసలు ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నటువంటి కారణం ఈ సూపర్ 6 అనేటటువంటి దానికి వాళ్ళు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదో మరి వాళ్ళకే తెలియాలి. మరి కేవలం ఒక 5 మాసాలు ఈరోజు ఆ ప్రభుత్వం ఏర్పడింది. మరి దానివల్ల వాళ్ళు ఇంకొంత సమయం తీసుకుంటారేమో తెలియదు. కానీ ప్రస్తుత సంవత్సర కాలంలో అయితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చెప్పినటువంటి ఏ ప్రణాళికపై కూడా వాళ్ళు బడ్జెట్ కేటాయింపులు కానీ, నిధుల కేటాయింపు కానీ, కనీసం ఎప్పటి నుంచి మొదలు పెడతామని కానీ ఏవి కూడా వాళ్ళు ఆ నివేదికలో పొందుపరచినటువంటి విషయం మనం అందరం చూసాం. ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేవలం నిందలు వేస్తున్నారనో లేకపోతే కావాలని బురద చల్లుతున్నారనేటటువంటి విషయం కాకుండా మంచిని తప్పనిసరిగా వాళ్ళు చేస్తున్నటువంటి మంచిని మంచిని చెప్పగలిగేటటువంటి పరిస్థితిలోనే మరి ప్రజావాణిని కూడా, వారి మనసును కూడా, వారి ఆలోచనలు కూడా ఈరోజు ఈ ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్ష పార్టీగా తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు మేము ఈ విషయాల్ని మేము చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎప్పుడు చేస్తారు ఇవి అంటే బహుశా వారి వద్ద సమాధానం ఉన్నట్టు లేదండి.
మరి అందుకనే ఈ కేటాయింపులు ఏవైతే ఉన్నాయో అసలు వాటి ఊసే లేదు. మరి ఈ సంవత్సరానికైతే అవి ఉన్నట్టు లేవు. మరి సోదరుడు లోకేష్ గారు చెప్పినట్లు వచ్చే సంవత్సరం తల్లికి వందనం, అందరం కూర్చొని మాట్లాడతాం, రోడ్ మ్యాప్ వేస్తాం, తర్వాత చూసి చేస్తాం అనే విధంగానే మిగతా 5 ప్రణాళికలు కూడా ఏవైతే సూపర్ 6లో ఉన్నటువంటి మిగతా 5 అంశాలను కూడా బహుశా వాళ్ళు వచ్చే సంవత్సరంలో చేస్తారేమో, వారి విజ్ఞతకే వదిలిపెడుతున్నా. ఎందుకంటే వాళ్ళు గెలవగానే మొదలు పెడతామని చెప్పినటువంటి సూపర్ 6 కాబట్టే మరి వాటి సంగతి ఈరోజు ఎక్కడ కూడా బడ్జెట్లో కనిపించలేదు ఏమండి అని చెప్పి అడగటం అయితే ప్రతిపక్ష పార్టీగా మా ధర్మం, విమర్శించాలని కాదు. కానీ వారు అశ్రద్ధ చేశారేమో ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు ఈరోజు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా ఈనాటి బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలో తెలుగుదేశం పార్టీ అధినాయకుడు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఆయన సహచరులైనటువంటి కూటమి నాయకులందరూ కూడా ఏ కార్యక్రమాలైతే తాము ఎన్నిక కాగానే మొదలుపెట్టి ప్రజలకు అందిస్తామని చెప్పారో ఆ వాస్తవాలను అన్నిటిని కూడా పక్కన పెట్టి ఈరోజు బడ్జెట్ కేటాయింపులు జరిగిన సంగతి మనం అందరం కూడా చూసాం. మరి వేల కోట్ల రూపాయలు మేము అన్నీ చేస్తున్నామని చెప్తున్నటువంటి పెద్దలు అచ్చెన్నాయుడు గారు కావచ్చు, పయ్యావుల కేశవ్ గారు కావచ్చు, ఎన్నికల రణరంగంలో జరిగినటువంటి ఆ 3 మాసాల ప్రచార కార్యక్రమాల్లో వారు చెప్పినటువంటి సాధారణమైనటువంటి సూపర్ 6 అనేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే వాటి ఆలోచనలకు ప్రభావితులైనటువంటి ప్రజలు వారికి మద్దతు ఇచ్చారో ఆ అంశాలకి తగిన ప్రాధాన్యం ఇచ్చారో లేదో వారే ఆలోచించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.